Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన మంచి టాపిక్ అండి. మన బాధలకు అసలు కారణాలు ఎవరికైనా తెలుస్తాయా? ఎందుకు ఇవి లేవు అవి లేవు ఇలాంటి బాధలు కాదండి. అసలు మానసికంగా ఎందుకు మనం కృంగిపోతాం, ఎందుకు అలా అంటే ఎక్కువ ఆలోచిస్తాం, దేని గురించి అసలు, అవన్నీ వీడియోలో వివరంగా చెప్తున్నానండి, స్కిప్ చేయకుండా వినండి. మన బాధలకి ప్రధాన కారణం ఏంటంటే ఇతరుల నుంచి మనం ఏదో ఒకటి ఆశించడం, లేకపోతే వాళ్ళని ఏదో ఒకటి శాసించడం. ఈ రెండిట్లో ఏదో ఒకటి చెయ్యాలనుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఈ రెండు ఆశిస్తూ ఉంటాం. వీడియోలని ఆశల్ని శాసనాల్ని ఎలా తగ్గించి ఎంత ఆనందంగా ఉండాలో చెప్తున్నాను. Welcome అండి వీడియోలోకి. చాలామంది ఇలా అనుకుంటూ ఉంటాం, అందరం అనుకుంటూ ఉంటాం, నేను బాగానే ఉన్నాను కదా, వాళ్ళు కూడా నా ఎలా ఉండొచ్చు కదా, ఇలా ఉండొచ్చు కదా అంటే మనకు కావాల్సినట్టుగా వాళ్ళు ఉండాలని మనకు అంటే ఆశిస్తూ ఉంటాం. వాళ్ళు కూడా మారితే బాగుండు, ఇల్లు ఇలా ఉంటే బాగుంటుంది కదా, బాగుంటుంది బాగుంటుంది అనే మాట అనుకుంటాం చూసారా, అదే మన ఆనందానికి అడ్డుకట్ట వేస్తుందండి. ఒక వాక్యం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనం ఆశించడం మానేస్తామో మనకి ఆనందం మొదలవుతుంది. ఆశించడం ఎప్పుడైతే ఆపిస్తామో మనకి సంతోషం కూడా మొదలవుతుంది. డౌట్ రావచ్చు, ఆశ అంటే ఏమిటండి అని. ఏమీ లేదండి, ఏమిటనుకుంటాం, ఎదుటి వాళ్ళు కూడా మనం కోరుకున్నట్లుగా మనకు అనుకూలంగా ఉండాలని ఆశిస్తూ ఉంటాం. ఒక్క ఫ్రెండ్స్ దగ్గర, బయట దగ్గర, చుట్టాల దగ్గర కాదండి, మన పిల్లల దగ్గర ఆశిస్తాం. పిల్లలు వాళ్ళు పెద్ద అయిపోయారు, వాళ్ళ జీవితాలు వాళ్ళు గడుపుతున్నారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఉంటారు. కాదు అమ్మా నాన్న చెప్పినట్టు వాళ్ళు వినలేదు, వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళకి మొండితనాలు అయిపోయి, ఇలా రకరకాలుగా అంటాం. దానివల్ల మనకి ఏమన్నా లాభం ఉంటుంది? ఏమీ ఉండదు. ఎప్పుడైతే వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతున్నారు, సంతోషంగా ఉన్నారు కదా, మనం కూడా సంతోషంగా అనుకున్నాం అనుకోండి, అసలు ఎంత హాయిగా ఎంత ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఇది భార్య దగ్గర భర్త, భర్త దగ్గర భార్య కూడా ఆశిస్తారు ఇలాగే. స్నేహితులు కూడా అంతే. స్నేహితులు ఎలా అనుకుంటాం, వాళ్ళు మనతోటే ఉండాలి, మనకే టైం స్పెండ్ చేయాలి, మన మాటే వినాలి, ఇలా ఆశిస్తూ ఉంటాం. చాలా స్వార్థం కదా ఇలాంటి ఆశలు. అయితే ఇలాంటి ఆశల కోసం ఎదురు చూస్తుంటామో మనసు అండి ఎదుటి వాళ్ళ చేతిలో ఉన్నట్టే, మన చేతిలో లేదనమాట. వాళ్ళు ఆశ నెరవేర్చారనుకోండి ఆనందం, ఆశ నెరవేర్చ బాధ, ఇలా కూర్చుంటాం. అంటే మన సంతోషానికి రిమోట్ కంట్రోల్ ఎక్కడ పెడుతున్నాం? వాళ్ళ చేతిలో పెడుతున్నాం అనమాట. ఆశ తగ్గితే ఏమవుతుంది? ఆశ తగ్గితే ఎలా ఉంటుందంటేనండి, ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నా కూడా మన మనసులో ప్రశాంతత మటుకు తగ్గిపోతుంది. మారలేదనుకోండి, మనలో మనకే కోపం వచ్చేసి రగిలిపోతూ ఉంటాం. వాడు మారినట్టు యాక్ట్ చేసినా కూడా మన కోపం తగ్గుతుంది. అప్పుడే మనలో నిజమైన ఆనందం కూడా మొదలవుతుందండి. ఎక్కడి నుంచో రాదండి, డబ్బులు ఇస్తే కొనుక్కుంటే రాదు, ఎవరో ఇస్తే రాదండి. మన మనసులోంచి అది ముందు పుట్టాలి. పుడితే అవతల ఆటోమేటిక్గా మిగిలినవి చూసి ఆనందపడుతూ ఉంటాం. ఆశించడం అంటే ఏమిటి?
లేదండి, ఎదుటి వాళ్ళు మనకి నచ్చినట్లు మారాలని మనం ప్రయత్నం చేసి వాళ్ళు మార్చడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం చూసారా, దాన్నే శాసించడం అంటారు. చేయాలి, అలా చేయకూడదు, నాకు నచ్చ నాకు నచ్చినట్లే ఉండాలి ఎన్నో అనుకుంటుంటాం. పిల్లల దగ్గర అంటాం, భార్య భర్తను అంటారు, భర్త భార్యను అంటారు, ఫ్రెండ్స్ అంటారు, చుట్టాలు అంటాం. కానీ ఇవన్నీ ఏమిటో మనం ఏమిటంటాం పిల్లల దగ్గర అన్నప్పుడు, రే మీరంటే మాకు కసి కోపం లేదురా, మీ మీద ప్రేమతో అంటూ ఉంటారు. ఇది ప్రేమ అనిపించుకోదండి, వాళ్ళని కంట్రోల్ చేయాలనుకుంటూ ఉంటాం అనమాట. ఎవరినైనా కంట్రోల్ చేయాలనుకుంటాం, అందుకు అలా శాసిస్తూ ఉంటాం. శాసించడం ఆపేమనుకోండి, పడుతుంది, బంధాలు బలపడతాయి, మృదువుగా కూడా మారతాయండి బంధాలు, తగ్గుతాయి, ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. వీళ్ళని మార్చుదామా, వాళ్ళని మార్చుదామా, వీళ్ళకి చెప్దామా అనే ఆలోచించడం కన్నానండి, మనం మార్చుకున్నాం అనుకోండి ఎంతో ప్రశాంతంగా హాయిగా ఉండగలుగుతాం, తృప్తిగా ఉండగలుగుతాం. చాలా సులభం కూడా. మనని మన మన స్పందన తగ్గించుకొని మన మనం మార్చుకున్నాం అనుకోండి, చాలా సులువైన మార్గం అది. అనుభవం చెప్తానండి. చిన్నప్పుడల్లా నేను ఏమనుకున్నానంటే అందరూ నా మాట వినాలి, నేను చెప్పినట్టే ఉండాలి అనుకున్నాను. వయసు వచ్చింది, నలభైలు యాభైలు వచ్చాక వీళ్ళని మార్చుదామా వాళ్ళని మార్చుదామా, వాళ్ళు ఇలా ఉన్నారు అలా ఉన్నారని ఆలోచించాను. వయసు వచ్చాక నేనేం చేశాను, నన్ను నేనే మార్చుకున్నాను. నాకు శాంతిగా ఉంది, మనశ్శాంతిగా ఉంది. వాళ్ళందరినీ మార్చక నేను ఎవరిని అని ఆలోచించానండి. ఎందుకు వాళ్ళకి నేను మార్చాలి, ఎందుకు వాళ్ళు నా నా మాటే వినాలి, ఎందుకు నేను శాసించినట్టే ఉండాలని అనుకున్నానో, ఎప్పుడైతే అనుకున్నానో ఆ రోజు నుంచి నేను మనశ్శాంతిగా సంతోషంగా బతుకుతున్నానండి. నా జీవిత అనుభవం ఈ విషయంలోని. ఈ ప్లస్ వాళ్ళం ఎవ్వరు ఎలా ఉన్నా కూడానండి మనశ్శాంతి అనేది మన చేతిలోనే ఉంది అని ఆలోచించుకోవాలి. జీవితం కానీ మనం కానీ ప్రశాంతంగా గడిపామనుకోండి, గొప్ప విషయం అండి. జీవితంలో అంతకన్నా కావాల్సిందేమండి, ఏముంటుందండి, ఏమీ ఉండదు. ఈ వయసు వచ్చిన తర్వాత సిక్స్టీ దగ్గర నుంచి ఎంత ప్రశాంతంగా ఉంటే అంత అంత సంతోషంగా అంత హాయిగా ఉండగలుగుతాం. మన జీవితంలోనండి ఎంతో ఆనందాన్ని కూడా ఇస్తుంది కదా. మన జీవితంలో విజయం సాధించినట్టే మనము, అవునా కదా? చూడండి, మనం అనుకు మనం ఒకళ్ళని మార్చాలని మనం ఎవరమండి అసలు? ఎందుకు మార్చాలి ఎవరినైనా? మనం ఎందుకు మార్చాలి, మనం ఎందుకు ఆ ప్రయత్నం చెయ్యాలి? అదైతే చాలా తప్పని నా ఉద్దేశం నేను అనుకుంటున్నాను. కానీ అలా మార్చడం వల్ల వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వాళ్ళను లివింగ్ స్టైల్ వాళ్ళది అలా ఉంటుంది. మాకు ఇది బాగుంది అన్నప్పుడు బలవంతంగా మార్చామనుకోండి, మనస్పర్ధలు పెరగడం, మా వాళ్ళ దాంతో మనకి మనశ్శాంతి పోవడం, వాళ్ళకి మనశ్శాంతి పోవడం, ఎన్నో సమస్యల్లో ఇరుక్కోవడం ఎన్నో అవుతాయి. కాబట్టి అండి ఎప్పుడైనా కూడానండి, నేను చెప్పాను కదా నా మూడు దశల్లో నేను ఏమనుకున్నానో నా మనసులో మాటలు ఇప్పుడు చెప్పాను. అందరూ అది అనుకునే ఉంటారు బహుశా.
చెప్పడం తెలియాలి. తర్వాత ఏమో కొంతమంది చాలా బుద్ధిమంతులు అయితే ఏమీ అనుకోరు, ఎవరి జీవితం వాళ్ళదే అనుకోని ముందు నుంచి కూడా చాలా ప్రశాంతంగా గడుపుతారు. కొంచెం అత్యాశ ఉన్న వాళ్ళు ఏం చేస్తాం, ఇలాంటి కోరికలు కోరుకుంటూ ఉంటాం, చేస్తుంటాం. అప్పుడు వయసు ప్రభావం తెలియదు, అన్నీ చేసాం. అయితే మీ లైఫ్లో ఎవరికైనా ఇలాంటి చిన్న చిన్న అనుభవాలు ఉన్నాయా? ఉంటే కామెంట్లో పెట్టండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇది అందరికీ అవసరమైంది. సిక్స్టీ ప్లస్ వాళ్ళందరూ కూడా ఇలా జీవించామనుకోండి, మానసిక శాంతి, ఆనందంతో సంతోషంగా ఉండగలుగుతామని నా ఉద్దేశం. మీరేమంటారో కామెంట్లో పెట్టండి. ఏంటంటేనండి, ఆశలు తగ్గించుకోండి, శాసనాలు ఇంకా మానేయండి, పూర్తిగా మానేయండి. మంచి సరళమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో ముగించే ముందండి కొన్ని మంచి మాటలు చెప్తాను. శాసించడం ఆపుతామో అప్పుడు ఆనందం మనతోటే ఉంటుంది. ఆశించడం మానేస్తే సంతోషం కూడా మొదలవుతుంది. మీకు నచ్చిందా? మీ మనసుకు తాకిందా? అవును అనిపించిందా? అయితే ఎందుకు ఆలస్యం అండి, షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి మీ అనుభవాలు, నాకు సపోర్ట్ చేయండి. Thank you.